Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
డ్వాక్రా మహిళలకు ఆర్థిక అభివృద్ధికి ఎగ్ కార్డులు 50,000 రూపాయలు విలువ చేసే ఎగ్ కార్డులను డ్వాక్రా మహిళలకు అందజేసిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా. సోమవారం జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా పీజీఆర్ఎస్ హాల్లో నంద్యాలకు చెందిన ఇదాయుతున్ మరియు కళ్యాణి అనే ఎస్హెచ్ జి మహిళలకు ఎగ్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం డిఆర్డీఏ వెలుగు శాఖల ద్వారా స్వయం సహాయక సంఘం సభ్యుల అభివృద్ధికి ఎగ్ కార్డులను ఇవ్వడం జరిగిందన్నారు. ఇవి మన జిల్లాకు మొత్తం 100 కార్డులు అందజేయడం లక్ష్యం కాగా అందులో మార్గదర్శకాల మేరకు అర్హత కలిగిన వారికి 40 ఎగ్ కార్డులను ఉచితంగా ఇవ్వడం జరిగిందన్నారు. మిగిలిన వారిని నిర్ణీత ధర చెల్లించి వారికి అందజేస్తామని పేర్కొన్నారు.
10 వచ్చాయి. 10 ఇప్పుడు ఆల్రెడీ 10 దిగిపోయినాయి. రెండు ఇక్కడ.
బాక్స్. అమ్మ, ఆల్ the best. మీ చిరు వ్యాపారం చాలా పెద్ద వ్యాపారం స్థాయికి ఎదగాలి, ఓకేనా? NECC National Egg Coordination Committee వారు మన డిఆర్డిఏ వెలుగులో ఉండే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ ని ఎంకరేజ్ చేయాలి అన్న ఉద్దేశంతో చక్కని ఎగ్ కార్ట్ ఇది 40,000 rupees, 50,000 rupees and along with the material తో కలిపి దాన్ని మనకి ఉచితంగా ఇస్తూ ఉన్నారు. ఇప్పటికే వీళ్ళు చిరు వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు, స్ట్రీట్ వెండర్స్ లాగా ప్రతిరోజు ఈవినింగ్ స్నాక్స్ అలాంటివి. ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కని cart and along with all material, అన్ని డిషెస్ అన్నింటితో కలిపి వాళ్ళు ఇస్తూ ఉన్నారు కాబట్టి ప్రాపర్ గా యూటిలైజ్ చేసుకోవాలి, హైజీనిక్ గా మెయింటైన్ చేసుకోవాలి సరౌండింగ్స్ అన్నింటినీ కూడా. తర్వాత మంచి క్వాలిటీ ఫుడ్ సర్వ్ చేయాలని వీళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. అండ్ ఖచ్చితంగా ఎగ్ వెరైటీస్ మాత్రం చేయాలి, ఎందుకంటే ఎగ్ ప్రోటీనేషియస్ ఫుడ్, చాలా హెల్దీ ఫుడ్. ఇది బాగా ప్రమోట్ చేయాలి అన్న ఉద్దేశంతోనే ఎన్ఈసిసి వాళ్ళు ఈ ఫెసిలిటీ మనకి ఇచ్చారు కాబట్టి వీళ్ళు చేసే వంటకాలన్నింటిలో కూడా ఎగ్ ఉండేటట్టు కూడా చూసుకోవాలి. సో దానికి మళ్ళీ అగైన్ వీళ్ళకి అవసరమైన ట్రైనింగ్ కూడా వీరికి ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మనకి 10 పంపించారు మన జిల్లాకి, మరో 30 వస్తున్నాయి, టోటల్ 40 వస్తున్నాయి.
అండ్ మరో 60 కూడా మనం ఆర్డర్ ప్లేస్ చేసాం. ముందుగా 100 ఎస్హెచ్జి మెంబర్స్ కి ఇవి ఇవ్వడం జరుగుతుంది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.